ఆంధ్రప్రదేశ్లోని ఓడరేవుల అభివృద్ధిలో భాగస్వామి కావాలని చైనా యోచిస్తోంది. ఒక ఓడరేవును ఎంపిక చేసుకుని అభివృద్ధి చేయాలని భావిస్తోంది. మంత్రి ప్రత్తిపాటి పుల్లారావు ఇతర ఉన్నతాధికారులతో సమావేశమైన చైనా బృందం వివిధ అంశాలపై చర్చించనుంది. 45 రోజుల్లో తీర ప్రాంతాల్లో పర్యటించి ఓ నిర్ణయానికి వస్తామని స్పష్టం చేసింది. దేశంలోనే మత్స్య సంపద అభివృద్ధికి కేంద్రంగా రాష్ట్రాన్ని తీర్చిదిద్దాలని ప్రభుత్వం సంకల్పించింది. చేపలు, రొయ్యల ఉత్పత్తి పెంచడంతో పాటు విదేశీ ఎగుమతులు పెంచేలా ప్రోత్సాహకాలు అందిస్తోంది. ప్రభుత్వ, ప్రైవేటు భాగస్వామ్యంతో ఓడరేవుల విస్తరణ, అభివృద్ధికి చర్యలు తీసుకుంటోంది. విశాఖ, కాకినాడ, నిజాంపట్నం, మచిలీపట్నంతో పాటు కొత్తగా ప్రతిపాదిస్తున్న జువ్వలదిన్నె, ఉప్పాడ ఓడరేవుల అభివృద్ధిలో విదేశీ కంపెనీల భాగస్వామ్యాన్ని కోరుకుంటోంది. ముఖ్యమంత్రి చైనా పర్యటన ముగించుకుని విజయవాడ చేరుకున్న రోజునే ఆ దేశానికి చెందిన SIAF company ప్రతినిధుల బృందం రాష్ట్ర మత్స్యశాఖ అధికారులతో సమావేశమైంది. రాష్ట్రంలో ఓడరేవుల అభివృద్ధికి ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలు, ప్రతిపాదనలు, విస్తరణ అవకాశాలపై ప్రభుత్వ అధికారులు చైనా బృందానికి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరించారు. చైనాకు చెందిన SIAF company ఓడరేవుల అభివృద్ధిలో తమ ఆలోచనలను వివరించింది. 300 మరపడవలతో 500 ఎకరాల విస్తీర్ణంలో 7,000 మందికి ఉపాధి అవకాశాలు కల్పించేలా తమ పెట్టుబడులు ఉంటాయని చైనా ప్రతినిధులు పేర్కొన్నారు. రాష్ట్రంలో మత్స్య పరిశ్రమ అభివృద్ధికి ముందుకొచ్చే ప్రైవేటు భాగస్వాములకు పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని మంత్రి ప్రత్తిపాటి తెలిపారు.
ఇక్కడ సముద్రంలో దాదాపు వాళ్ళు అడుగుతుంది 25 వాటికన్ మైల్స్ అడుగుతున్నారు. స్టేట్ గవర్నమెంట్ పరిధి అయితేనేమో 16 నాటికల్ మైల్స్ వరకే ఉంది. కానీ వారు ఇంకా ఎక్కువ అడుగుతున్నారు. అది సెంట్రల్ గవర్నమెంట్ పరిధిలో ఉంది. వాళ్ళు ఒకసారి ఇండియాలో ఉన్నటువంటి సీ పోర్ట్స్ అన్నీ ఏదైతే ఫిషింగ్ హార్బర్కి ఉపయోగపడేటువంటి పోర్ట్స్ ఉన్నాయో వాళ్ళంతా పరిశోధన చేసిన తర్వాత, వాళ్ళు ఒక స్పష్టత వచ్చిన తర్వాత, వాళ్ళు ఒక ఏ ఏరియాలో వాళ్ళు ఇంట్రెస్ట్ ఉన్నారనేటువంటిది వాళ్ళు ముందుకు రావడం జరుగుతుంది. అప్పటి వరకు ఒక లెటరు, ఆఫర్ లెటర్ ఇవ్వమని అడుగుతున్నారు government side.
To set up an integrated fishing port. Total investment will be estimate about 500 million USD within 10 years' time. And we will form an integrated port together with the jetty, processing plant. We need a land of about 500 acres from the government and 300 license of fishing boat. That's what we need from the government only.
మత్స్య సంపద ఎగుమతిలో ఇప్పటికే దేశంలోనే రాష్ట్రం అగ్రస్థానంలో ఉంది. 2020 నాటికి 8.5 లక్షల టన్నుల రొయ్యలు, 42 లక్షల మెట్రిక్ టన్నుల చేపల ఉత్పత్తి లక్ష్యంగా నిర్దేశించుకొని ఆ దిశగా ఉత్పత్తి పెంపుదలకు 2015 మత్స్య విధానాన్ని ప్రకటించింది. ఇతర ప్రాంతాలతో పోలిస్తే రాష్ట్ర మత్స్య విధానం బాగుందనే ఉద్దేశంతో చైనా కంపెనీలు ఆసక్తి చూపుతున్నాయని మత్స్యశాఖ కమిషనర్ రామ్శంకర్ నాయక్ తెలిపారు.
మన దగ్గర ఫిషింగ్ హార్బర్ కట్టడానికి అనువైన స్థలాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఇండికేట్ చేస్తున్నాము. వాళ్ళు అవన్నీ స్టడీ చేసి, సర్వే చేసి పొటెన్షియాలిటీ ఉందని ముందుకు వస్తే అప్పుడు మనకు రాష్ట్రంలో దాదాపుగా 30,000 కోట్ల రూపాయల పెట్టుబడి వచ్చేదానికి అవకాశం ఉంది. 5 నుంచి 7,000 మంది దీని మీద పనిచేసేటువంటి వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ కూడా స్కోప్ ఉంది దీంట్లో.
మరో 45 రోజుల్లో రాష్ట్రంలోని తీర ప్రాంతంలో పర్యటించి తమ ఆలోచనలు, ప్రతిపాదనల నివేదికను రాష్ట్ర ప్రభుత్వానికి అందిస్తామని చైనా బృందం తెలిపింది.